మనం ఎటువంటి ప్రయత్నం చేయకుండా దైవారాధనలో కానీ పుష్పాలంకరణలో అంటే ఆలయానికి సంబంధించిన ఏ పనిలో కానీ మనకు అవకాశం దొరికితే ఎంత సంతోషంగా ఉంటుందో కదా. నాకు కూడా అలాంటి అవకాశం దొరికింది. ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను. ఇది మా ఫ్రెండ్ శ్రీలత గారి వల్ల ఈ అవకాశం లభించింది.
కార్తీక
కార్తీక మాసంలో చివరి రోజు అంటే కార్తీక అమావాస్య రోజు గుళ్ళో పుష్పాలంకరణ చేస్తారు. వాటి చుట్టూ దీపాలతో గుడి మొత్తం వెయ్యి నూట పదహారుల దీపాలతో మొత్తం అలంకరించాలి.
అయితే మా
ఫ్రెండ్ శ్రీలత గారు రామాలయంలో ఎవ్రీ ఇయర్ అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి కార్తీక అమావాస్య రోజు పుష్పాలంకరణ చేయిస్తున్నారంట. పుష్పాలంకరణ అంటే మామూలుగా కాదండి. వినాయకుడి ముందు వినాయకుడు, సీతారాముల వారి ముందు వెంకటేశ్వర నామాలు, శివుడి ముందు హంస, అమ్మవారి ముందు శ్రీచక్రం అలా డ్రా చేసుకొని వాటి చుట్టూ పువ్వులు పెట్టి వాటి చుట్టూ ఈ దీపాలతో వెయ్యి నూట పదహారుల దీపాలతో అలంకరించాలి. ఇక గుడి మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా మళ్ళీ ఆంజనేయ స్వామి ముందు జై శ్రీరామ్ అని ఇలా మొత్తం దీపాలతో అలంకరించాలి. అది ఒక్కరి వల్ల కాదు కదా. ఇంకా ఇయర్ తను నా హెల్ప్ అడిగింది. ఇంకా నేను వెంటనే ఓకే అన్నాను. చూడండి అయ్యవాళ్ళు అందరూ మన ముందుకు వచ్చారు. ఫస్ట్ వెంకటేశ్వర స్వామివారు శ్రీదేవి భూదేవి మాతలతో సహా, ఇక్కడ శ్రీ సీతారాముల వారు, ఇక్కడ కృష్ణుడు కృష్ణుడు రుక్మిణి సత్యభామ శివపార్వతులు అందరు దేవుళ్ళని పెట్టి పూజ చేస్తారంట ఈరోజు. నేనైతే ఫస్ట్ టైం చూడడం చాలా బాగా అనిపించింది. అంటే ఒక్కొక్కరి కళ్యాణానికి ఒక్కొక్కరిని చూస్తాం కానీ అందరిని అందరి అవతార అన్ని అవతారాలని ఒకే దగ్గర చూస్తే కళ్ళకి కండ్ల పండుగ ఉంది. అసలు ఎంత బాగా అనిపించిందో. అందరిని అలా తీసుకొచ్చి అలంకరించి ఇలా డెకరేషన్ చేసి అన్ని దీపాలు వెలిగించి పూజలంతా అయిన తర్వాత నైట్ టెన్కి దీపాలు వెలిగిస్తారనమాట. దీపాల వెలుగులో ఎంత బాగున్నారు స్వామి వాళ్ళు, నేను మాటలో చెప్పలేను. ఇంకా ఇది వినాయకుడి ముందు కానీ ఇలా పువ్వులతో ఆకులతో మొత్తం దీపాలతో ఇలా మేము అలంకరించినాము. మా ఫ్రెండ్ శ్రీలత గారు రమ్మన్నారు కానీ టైంకి తను పర్సనల్ రీజన్ వల్ల రాలేకపోయింది. వాళ్ళ సిస్టర్ ఫ్రెండ్ వచ్చారు. ఇంకా నేను మా ఫ్రెండ్ మా వదిన మేము ముగ్గురము అందు ఐదుగురం కలిసి ఇంకా ఈవినింగ్ వరకు చేసాము. చాలా చాలా బాగా అనిపించిందండి. టోటల్గా డెకరేషన్ అయ్యాక మీరే చూడండి. నామాల చుట్టూ పువ్వులని ఇంకా దీపాలను అలా అలంకరించాము. నేనైతే ఇలా దీపాలు దీపాలతో దీపాలను అలంకరణ చేయమని అక్కడ ఎల్లారెడ్డి గారు ఉంటారు గుళ్ళో, అతను చెప్పారు. ఇంకా దీపాలను దీపాలలాగా పెట్టి మళ్ళీ వాటి చుట్టూ పువ్వులు పెట్టాను. చాలా బాగా అనిపించింది. శివుడి ముందు హంసను కూడా నేనే డ్రా చేసి ముగ్గుతో నింపి హంసని మొత్తం నింపేసి తర్వాత పూలు పెట్టి ఇంకా దీపాలు పెట్టాను. ఇంకా ఆంజనేయ స్వామి ముందు జై శ్రీరామ్ అని చెప్పి అలా మాకు టూకి స్టార్ట్ చేస్తే అమ్మవారి ముందు శ్రీచక్రం కూడా ఎంత బాగుందో చూడండి. మేము టూకి స్టార్ట్ చేస్తే సిక్స్ సిక్స్ థర్టీ అయిందండి. ఇంకా సిక్స్ అయ్యేసరికి ఇంకా అందరూ వస్తూ ఉంటారు కదా భక్తులు, సో వాళ్ళు కొంచెం హెల్ప్ చేశారు. అంటే డెకరేషన్ ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఓన్లీ పువ్వులు అన్నమాట. ఎక్కడైతే పెట్టలేదో అక్కడ అప్పుడు వచ్చిన భక్తులు పెట్టారు.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చాలా టైం తీసుకున్నాము, బ్యాక్ పెయిన్ కూడా వచ్చింది, కానీ హ్యాపీగా అనిపించిందండి. అలంకరణ అంతా చూశాక ఎంత బాగుందో, అసలు మేమైనా ఇదంతా చేసింది అనిపించింది. మా ఫ్రెండ్ శ్రీలత గారి వల్ల ఈ అవకాశం వచ్చినందుకు తనకైతే చాలా చాలా thanks మనసులోనే చెప్పుకున్నాను. ఇంకా సిక్స్కి సన్నాయి వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఇంకా అన్ని పాటలు ప్లే చే చేస్తూనే ఉన్నారు. ఇంకా దానికైతే మైండ్ ఇంకా పీస్ఫుల్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇంకా సిక్స్ థర్టీకి ఆకాశ దీపము వదిలారు. ఆ పూజ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వాముల వారికి, సీతారాములకి, కృష్ణారాధలకి, కృష్ణుడికి, శివపార్వతులకి ఒక్కొక్కరికి పూజ అయిన తర్వాత అందరికీ పూజ చేసి అదంతా అయిపోయిన తర్వాత లాస్ట్కి నైట్ టెన్కి దీపాలన్నీ వెలిగించాలన్నమాట. ఇంకా నేనైతే అదంతా అలంకరణ అయ్యాక కాసేపు కూర్చున్నాను. పూజ కొంచెం స్టార్ట్ అయ్యాక ఇంకా ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. మా సుదీక్ష బర్త్డే అని చెప్పాను కదా ఆల్రెడీ మీకు, తన బర్త్డే సెలబ్రేషన్ అనమాట. ఇంకా ఇంకేముంది, దేవుడిది పూజ చూడకపోతే ఏంటి, అలంకరణ మొత్తం చేశాను. అది చాలు, చాలా మనసైతే మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఉంది, చాలా బాగా అనిపించింది. చిన్న తినేయండి దివ్య, తను, నేను, మా వదిన, ఇంకా మా శిరీష అందరం కలిసి అలా చేసాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇంకా అయ్యే వాళ్ళని అందరినీ ఒకే దగ్గర అలా చూస్తుంటే కూడా చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా చూడండి ఎలా ఉంది డెకరేషన్ అనేది, తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూడండి. లాస్ట్లో దీపాల వెలుగులో స్వామివార్లు ఎంత అందంగా కనపడుతున్నారో ఇలా చూస్తుంటేనే ఇలా అనిపించింది, మా ఎంతో బాగా అనిపించింది. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. అలంకరణ ఎలా ఉందో, పూజ ఎలా ఉందో అంతా తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Bye bye.